ఈస్ట్ బెంగాల్ ఫుట్బాల్ క్లబ్ సెలక్షన్ ట్రయల్స్లో దక్షిణ భారతదేశం నుంచి రాచూరి వెంకటసాయి ఒక్కరే పాల్గొంటున్నారని ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్ వ్యవస్థాపకుడు బొమ్మపాల గిరిబాబు తెలిపారు. నల్గొండ కీర్తిని దేశవ్యాప్తంగా మార్మోగిస్తున్న రాచూరి వెంకటసాయి తమ క్లబ్ క్రీడాకారుడిగా నిలిచినందుకు ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఫుట్బాల్ క్లబ్లలో ఒకటైన కలకత్తా ఈస్ట్ బెంగాల్ ఫుట్బాల్ క్లబ్ ప్రతిభావంతమైన ఫుట్బాల్ ఆటగాళ్లను గుర్తించే టాలెంట్ ప్రోగ్రాంను జూలై 20వ తేదీ నుండి ఆగస్టు 15 వరకు కలకత్తాలో నిర్వహిస్తోంది. ఈ క్రమంలో దక్షిణ భారతదేశం నుండి మన నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరి వెంకటసాయి టాలెంట్ హంట్ సెలక్షన్ ప్రక్రియలో పాల్గొనే ఏకైక ఆటగాడిగా ఉండటం నల్గొండ జిల్లాకే ఎంతో గర్వకారణమని ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు తెలిపారు. గతంలో మూడుసార్లు జాతీయ స్థాయి పోటీలతో పాటు యూత్ లీగ్ పోటీల్లో పాల్గొనడమే కాకుండా ఇటీవల TV9 channel దేశవ్యాప్తంగా నిర్వహించిన ఫుట్బాల్ టాలెంట్ హంట్లో పాల్గొన్న 10,000 మందిలోనూ దక్షిణ భారతదేశం నుండి అత్యద్భుతమైన ప్రదర్శనతో ఏకైక ఆటగాడిగా ఎంపికై యూరోపియన్ దేశమైన ఆస్ట్రియాలో నిర్వహించిన ప్రత్యేక ఫుట్బాల్ శిక్షణా శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీతో ప్రత్యేకంగా కలిసే అవకాశం కూడా ఆయనకు లభించిందని తెలిపారు. జిల్లాలలో కూడా ఫుట్బాల్ క్రీడా వ్యాప్తికి సంపూర్ణ సహకారం అందిస్తున్న తెలంగాణ football association chairman doctor KT Mahi, అధ్యక్షులు మహమ్మద్ రఫత్ అలీ, ప్రధాన కార్యదర్శి జీపీ ఫల్గుణలకు ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ తరపున ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.